నువ్వు?
Arjun son of Vyjayanthi IPS.
Arjun son of Vyjayanthi మూవీకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావడంతో థియేటర్ల దగ్గర నందమూరి అభిమానులు బాణసంచాలు కాలుస్తూ, అదేవిధంగా ఈవినింగ్ టయానికి కూడా హౌస్ఫుల్ బోర్డులు పడడం కూడా నందమూరి అభిమానులు తెగ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర సునామీ సృష్టించిన ఖాయమని స్పష్టంగా తెలుస్తుంది. కేవలం 22 కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు రాబడితే ఈ యొక్క చిత్రం బ్లాక్ బస్టర్ హిట్గా నడుస్తుంది. సో ఈ యొక్క ఫ్యాన్స్ ఫాలోయింగ్, అదేవిధంగా ఈ యొక్క బ్లాక్ బస్టర్ టాక్ ఈ సినిమాకు కలిసి వచ్చే అవకాశం ఎంతైనా ఉంది అనేది స్పష్టంగా గమనించుకోవచ్చు. సో ఏది ఏమైనా నందమూరి అభిమానులు ఎంజాయ్ చేస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. kalyan ram ఈసారి మరలా హిట్ కొట్టాడు అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు.